నమస్కారం సార్.
నమస్కారం.
TUWJ IJU Telangana రాష్ట్ర మహాసభలు మూడో మహాసభలు ఖమ్మంలో మే నెలలో జరపాలని నిర్ణయించారు. ఈ మహాసభకు ఎవరెవరు వస్తున్నారు, ఏంది అతిథులు ఎవరు?
ఖమ్మంలో గతంలో ఒకసారి రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రం ఉండగా ఏపీయూడబ్ల్యూజే మహాసభ జరిగాయి. ఒక సందర్భంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు వచ్చాడు. రెండోసారి ఇక్కడ ఉన్నటువంటి మంత్రిగా చీఫ్ గెస్ట్గా అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చారు. ఇప్పుడు మూడో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడో మహాసభ, గత రెండు మహాసభలు రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోనే జరిగాయి. మూడో మహాసభని ఖమ్మంలో జరపాలని నిర్ణయించడం జరిగింది రాష్ట్ర కమిటీ. ఆ రాష్ట్ర కమిటీ నిర్ణయంలో భాగంగా ఖమ్మం జిల్లా కూడా కోరుకుంది, ఇక్కడ జరపండి మా దగ్గర అని ఒక లెటర్ కూడా ఖమ్మం జిల్లా నాయకత్వం రాష్ట్ర నాయకత్వానికి అందించడం, రాష్ట్ర నాయకత్వాన్ని దాన్ని ఆలోచించి చర్చించి రాష్ట్ర కమిటీలో మీ దగ్గర జరపడానికి మేము అనుమతిస్తున్నామని చెప్పటం. ఆ క్రమంలో ఏంటంటే మహాసభల్ని మే 3వ వారంలో ఖమ్మంలో పెద్ద ఎత్తున జరపాలన్న ఒక ఆలోచన చేసి రాష్ట్ర కమిటీకి కూడా తెలియజేయడం జరిగింది. ప్రధానంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని ఆ సభలో చర్చించడం జరుగుతుంది. ఈ సభలకు రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు, మన జిల్లాకు సంబంధించినటువంటి సమాచార శాఖ, గృహ నిర్మాణ శాఖ, రెవెన్యూ శాఖలు చూస్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన సీనియర్ మంత్రివర్యులు ఖమ్మం ఎమ్మెల్యే తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ మంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా హాజరవుతారు ఆ సమావేశాలకు. జయప్రదం చేయటానికి రాష్ట్రంలోని అన్ని 34 జిల్లాల నుండి రిప్రజెంటేషన్ ఉంటుంది. మొదటి రోజు ఈ సభల్లో ఫస్ట్ సెషన్ ఏంటంటే పెద్ద ఎత్తున జర్నలిస్టుల గ్యాదర్ చేసి ఆ సెషన్లో ముఖ్యమంత్రి గారి ప్రసంగం అవన్నీ ఉంటాయి. ముఖ్యమంత్రి గారి, మన all India president, media academy చైర్మన్గా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు విరాహత్ అలీ గారు, శేఖర్ గారు వీళ్ళంతా పాల్గొని ఇది చేస్తారు. దేవులపల్లి అమర్ గారిని కూడా ఆహ్వానిస్తాం. నరేందర్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు, ఇట్లాంటి ప్రముఖులంతా ఈ సమావేశాలకు హాజరవుతారు. అందుకని ఏంటంటే ఈ జిల్లా ఆతిథ్యం ఇచ్చేందుకు ఎప్పుడైనా ముందుంటుంది. ఏ సభలు కానివ్వండి, పార్టీలవి కానివ్వండి, ప్రజా సంఘాలవి కానివ్వండి, ఇట్లాంటి సభలు జరిపినప్పుడు అనేక సందర్భాల్లో జిల్లా ఇచ్చినటువంటి ఆతిథ్యం మర్చిపోలేని విధంగా ఉంటుంది. అదే క్రమంలో మనం కూడా ఈ జర్నలిస్ట్ సభను జయప్రదం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా ఖమ్మం జిల్లా ప్రజలు కూడా అందుకు సహకరిస్తారని, ప్రజలు, ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీలు, సంఘాలు, అంగాలు ఇవన్నీ కూడా సహకరించాలని కోరుతున్నాం. ప్రధానంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటంటే ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అదేవిధంగా హెల్త్ కార్డులు, అక్రిడేషన్ సమస్య, ఈ మూడు ప్రధానంగా ఉన్నాయి. మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, తర్వాత జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులకు ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని, ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రత్యేక చట్టం కావాలని, ఇట్లాంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఆల్ ఇండియాలో పోరాటం జరుగుతుంది, రాష్ట్రంలో జరుగుతుంది. ఈ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినప్పటికీ 10 సంవత్సరాలుగా వాళ్ళు ఏమి ఇయ్యలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడిగానే ఉంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇచ్చినటువంటి జీవోలను కూడా పక్కన పెట్టినటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. అందుకని ఏంటంటే ఈ సమావేశాల్లో ఈ ఇళ్ల స్థలాలు, ప్రధానంగా హెల్త్ కార్డులు, అక్రిడేషన్ ఈ సమస్యల మీద తీర్మానాలు చేయడంతో పాటుగా మంత్రులకి, ముఖ్యమంత్రికి వివరించడం ద్వారా మనం ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కొంత సానుకూలంగా ఉన్నారు. దీని మీద సమాచార శాఖ మంత్రి, మీడియా అకాడమీ చైర్మన్ ఇవన్నీ చర్చించి నా దగ్గరికి తెస్తే నేను వాటిని అన్నింటినీ క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నారు. అదొక పాజిటివ్ పరిణామం. ఏదేమైనప్పటికీ మంత్రులు, ముఖ్యమంత్రులు గతంలో కూడా అనేక మంది వాగ్దానం చేశారు. వాళ్ళు చేసిన వాగ్దానాల్లాగా Revanth Reddy గారు చేసిన వాగ్దానం ఉండకూడదని మనం కోరుకుంటున్నాం. జర్నలిస్టులు కూడా గత ప్రభుత్వం పోవాలనే కసి, కక్ష దీంతో ఏది జర్నలిస్టులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదనే ఉద్దేశంతో ఆ ప్రభుత్వం పోవాలి, కొత్త ప్రభుత్వం వస్తే నన్ను మన సమస్యలు తీరుతాయని అనుకున్నారు. ఆ సమస్యలు తీరలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే దాంట్లో జర్నలిస్టులు కూడా ఒక ప్రముఖ పాత్ర వహించారనేది నేను నమ్ముతున్నా. అందుకని ఏంటంటే ఈ సభలు, సమావేశాల్లో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు, కొన్ని ఆలోచనలు, జర్నలిస్టులకు మేలు జరిగేటటువంటి హామీలు ఉంటాయని భావిస్తున్నాం. ఆ క్రమంలోనే ఇక్కడ పెద్ద ఎత్తున సభలు ఏర్పాటు చేసేందుకు సన్నాహక సమావేశం ఏర్పాటు చేయాలని, దానికి రాష్ట్ర నాయకులు కూడా హాజరు కావాలని కోరాం.